Hello friends, Bhakthi Samayam ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు నవరాత్రుల్లో 8వ రోజు వరకు అమ్మవారి 8 అలంకారాలు ఏంటో తెలుసుకున్నాం కదా. ఇక నవరాత్రుల్లో 9వ రోజైన సెప్టెంబర్ 30వ తారీఖు ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, అలానే ఏ రంగు చీరని అమ్మవారికి కట్టాలి, ఏ మంత్రాల్ని పఠించాలి, కుమారి పూజ ఎందుకు చేస్తారో మరియు అమ్మవారి అవతారం ఎలా ఆవిర్భవించిందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ఆ తర్వాత బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. అలానే భక్తి స్తోత్రాస్కి సంబంధించిన మా ఆండ్రాయిడ్ అప్లికేషన్స్ Playstore లో ఉన్నాయి. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 9వ రోజైన సెప్టెంబర్ 30వ తారీఖు ఆశ్వయుజ శుద్ధ అష్టమి అనగా మంగళవారం నాడు ఇంద్రకీలాద్రిపై కొలువైన జగన్మాత కనకదుర్గమ్మ అమ్మవారు మనకు 9వ అలంకారమైన శ్రీ దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తారు. అష్టమి తిథి వచ్చేసి సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం సాయంత్రం 4:31 ప్రారంభమై సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం సాయంత్రం 6:06 వరకు ఉంటుంది. ఇక ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. ఇక పూర్వాషాఢ నక్షత్రం వచ్చేసి సెప్టెంబర్ 30వ తేదీ ఉదయం 6:17 ప్రారంభమై అక్టోబర్ 1వ తేదీ ఉదయం 8:06 ముగుస్తుంది. దుర్గతులను రూపుమాపే దుర్గా అవతారంతో దుర్గముడు అనే రాక్షసుణ్ణి సంహరించింది అష్టమి తిథి రోజునే. అందుకే ఆ తల్లి దుర్గా అని కీర్తించబడుతుంది. ఆ అష్టమిని దుర్గాష్టమి అని అంటారు. దేవీ దర్శనంతో దుర్గతుల నుంచి తప్పించుకోవచ్చు అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈరోజు అమ్మవారిని ఈ మంత్రం చదువుకుంటూ పూజించుకోండి. ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. వినాయక చవితి మాదిరిగానే దుర్గాష్టమి నాడు కూడా విద్యార్థులు తమ పుస్తకాలను పూజలో ఉంచి ప్రార్థిస్తారు. ఈ రోజున తమ వృత్తికి సంబంధించిన సామాగ్రిని, ముఖ్యమైన పరికరాలను అమ్మవారి ఎదుట ఉంచి ఆయుధ పూజ చేస్తారు. మనం అసలు ఆయుధ పూజ ఎందుకు చేస్తామంటే, ఒకనాడు పాండవులు అరణ్యవాసం ముగించి అజ్ఞాతవాసానికి వెళ్తూ జమ్మి చెట్టు కొమ్మల మధ్య తమ ఆయుధాలని దాచి వెళ్ళారట. ఉత్తర గోగ్రహణ యుద్ధం సందర్భంగా అర్జునుడు జమ్మి చెట్టుపై దాచిన ఆయుధాలను తీసి అష్టమి రోజున పూజించి వాటితో యుద్ధం చేసి శత్రువులను జయించి విజయుడయ్యాడట. అప్పుడు ఆయుధాలకు రక్షణ కల్పించిన జమ్మి చెట్టు పవిత్రతను సంతరించుకుంది. కనుకనే ఇప్పటికీ జమ్మి చెట్టుకు భక్తిగా పూజలు చేస్తాం. ఆయుధాలను పూజించి విజయం సాధించినందుకు గాను ఈ రోజున మనం ఆయుధ పూజ చేసుకుంటాము. కొన్ని ప్రాంతాల వారు కనకదుర్గమ్మను కాళీమాతగా, చండీదేవిగా, రక్తబీజగా పూజిస్తారు. మహాష్టమి నాడు దుర్గాదేవి రూపాలైన బ్రాహ్మణి, మహేశ్వరి, కామేశ్వరి, వైష్ణవి, వరాహి, నార్సింగి, ఇంద్రాణి, చాముండి అనే 8 శక్తి రూపాలను కొలుస్తారు.
ఇంకా తల్లిదండ్రులు తమ పిల్లలు పాఠశాలలో చేర్చే వయసు గనక అయితే ఇతర రోజుల కంటే దుర్గాష్టమి లేదా విజయదశమి రోజున విద్యాభ్యాసం చేయిస్తే చదువు బాగా వస్తుందని విశ్వసిస్తారు. ఇంకా అమ్మవారి అలంకారం చూద్దాం. దేవి త్రిశూలం మరియు బంగారు కిరీటాన్ని ధరించి ఆమె తన కాలి కింద మహిషుణ్ణి తొక్కిపట్టి సింహవాహనంపై అధిష్ఠించినట్లుగా దుర్గమ్మ భక్తులకు దర్శనమిస్తుంది. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా పులగం, కదంబం అనగా కలగూర పులుసుని నైవేద్యంగా సమర్పిస్తారు. కలగూర పులుసు అంటే పెసరపప్పు, చింతపండు గుజ్జు మరియు అనేక రకాల కూరగాయలతో వండిన అన్నం. ముఖ్యంగా గుమ్మడికాయ, అనపకాయ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా మిగతావి ఏమైనా తీసుకోవచ్చు. ఈ రోజున అమ్మవారు ఎరుపు రంగు చీరలో దర్శనమిస్తారు. ఎందుకంటే అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కనుక ఆమె ఆరాధనకు ఎరుపు రంగు బట్టలు, ఎర్ర బియ్యం గింజలు మరియు ఎరుపు పువ్వులు ఉపయోగించాలి. మందారం వంటి ఎరుపు రంగు పూలతో పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కనుక ఈ రోజున ఎరుపు రంగు చీరని ముత్తైదువులకు దానం చేసినట్లయితే విశేష ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున నిషిద్ధం వచ్చేసి మీకు ఇష్టమైన పదార్థములు నిషిద్ధం. ఈ విధంగా ఈ రోజున అమ్మవారిని పూజించడం వలన శత్రువులపై విజయాన్ని సాధిస్తాము.
ఇంకా దుర్గాష్టమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇంకా ఈరోజు పఠించాల్సిన మంత్రాలేంటో చూద్దాం. దుర్గా సూక్తం, దుర్గా చాలీసా, దుర్గా అష్టోత్తరం మరియు లలితా అష్టోత్తరాలు తప్పక పఠించాలి. ఈ మంత్రాలు ఎవరైనా చదవలేని వాళ్ళు ఉంటే ఓం శ్రీ మాత్రే నమః అని అమ్మవారిని పూజించుకోండి. ఇంకా ఈరోజు కుమారి పూజ కూడా చేసుకుంటే మంచిది. అసలు ఈ కుమారి పూజ ఎందుకు చేయాలి అంటే, భండాసురుడు అనే రాక్షసుడు 30 మంది పిల్లలు అమ్మవారి మీదకు యుద్ధానికి వస్తారు. అయ్యో, ఇంత చిన్న పిల్లల్ని నేను సంహరించడం ఏంటి అని బాలని సృష్టిస్తుంది. ఆ బాల హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథంపై వచ్చి 30 మంది భండాసుర పుత్రులను సంహరించింది. అప్పుడు అమ్మవారు చాలా సంతోషించి బాలను సత్కరిస్తుంది. అందువలన చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఈ పూజ చేసుకుంటే అమ్మవారు సంతుష్టి చెంది మనకు అనుగ్రహిస్తుందని ఈ పూజ చేస్తారు. ఇంకా అమ్మవారి ఆవిర్భావం ఎలా జరిగిందో చూద్దాం. దసరా ఉత్సవాల సందర్భంగా మనం పూజించే దుర్గామాతకు ఆ పేరు ఎలా వచ్చిందో, ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సుమారు అన్ని అవతారాలు కూడా దానవ సంహారం కొరకే అన్నట్టు కథలు ఉంటాయి. తపస్సు చేసిన వారికి ముందు వెనక ఆలోచించకుండా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వరాలివ్వడము, వాటి ప్రభావం వలన దేవదానవ సోదర యుద్ధము, తత్ఫలితముగా సురులు అతీత శక్తులుగా అవతారాలెత్తడమే మన పురాణాల కథలన్నీ కూడా. ఆ కోవకు చెందిందే దుర్గామాత అవతారం. చిద్రూపి అయిన జగన్మాత శిష్టజన రక్షణార్థం దుష్ట శిక్షణకై భూమిపై అవతారాలు ఎత్తవలసి వచ్చింది. దుర్గగా పిలువబడడానికి ముందు శతాక్షి అనే పేరుతో స్తుతింపబడింది. పూర్వము వేదకాలంలో హిరణ్యాక్షుని వంశంలో రురుడు అనే దానవుడు త్రిమూర్తుల గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చిన త్రిమూర్తులు నిరంతరం అతనికి, అతని కుటుంబానికి తమ రక్షణ ఉంటుందని రురుడిని ఆశీర్వదిస్తారు. రురుడికి దుర్గముడు అనే కొడుకు పుట్టాడు. అతను చాలా శక్తివంతుడు. అతను పెరిగి పెద్దవాడై విద్యాబుద్ధులు నేర్చిన తర్వాత దానవుల దుర్గతి, దేవతల మహోన్నత చూసి మదనపడసాగాడు. దేవదానవులిద్దరూ కశ్యప ప్రజాపతికి బిడ్డలయుండి కూడా సోదరులైన రాక్షసులను బాధించి వధించి వేయగల శక్తి దేవతలకు మాత్రమే ఏ విధంగా వచ్చిందని ఆలోచించసాగాడు. దానవుల గురువైన శుక్రాచార్యుడు దేవతల సర్వశక్తికి వేదాలే కారణమని దుర్గమునికి చెప్తాడు. సృష్టికి మూలమైన సర్వ విజ్ఞానం పొందుపరిచి ఉన్న వేదాలను గురించి విన్న దుర్గముడు ఎట్లాగైనా సరే వేదాలను హస్తగతం చేసుకోవాలన్న ఉద్దేశంతో బ్రహ్మను గురించి తపస్సు చేయడానికి ఉపక్రమిస్తాడు. దుర్గముడు వజ్ర సంకల్పంతో అచంచల దీక్షతో చాలా సంవత్సరాలు బ్రహ్మను గూర్చి తపస్సు చేయగా ఆ తపస్సుకి మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై, దుర్గమ, ఏం వరం కావాలో కోరుకో అని అడగగా దుర్గముడు సాష్టాంగ నమస్కారం చేసి, బ్రహ్మదేవ, మీ ముఖం నుండి వెలువడిన మీ హస్తగతమైన వేదాలను నాకు దారాదత్తం చేయాలి. ఎవరూ వేదగానం చేయకూడదు, అందరూ వేదాలను మర్చిపోవాలి అని దుర్గముడు వరం కోరుకున్నాడు. గత్యంతరం లేక బ్రహ్మదేవుడు అనుగ్రహించాడు. అప్పుడు వేదాలన్నీ దుర్గముడిలో ఐక్యమైపోయాయి. ఇక వేదాలు లేని బ్రహ్మ సృష్టి కార్యం చేయలేక నిస్సహాయుడు అవుతాడు. దేవ బ్రాహ్మణ గణాలందరికీ కూడా వేదాలు గుర్తురాక యజ్ఞయాగాదులన్నీ నిలిచిపోయాయి. దేవతలకు హవిస్సు అందక శక్తిహీనులైపోయారు. నదీ నదాలు ఎండిపోయాయి. వరుణదేవుడు శక్తిహీనత కారణంగా వర్షాలు లేక తీవ్రమైన కరువు ఏర్పడి ప్రజలకు ఆహారం కూడా లేకుండా పోయింది. అదే అదను చూసుకుని దుర్గముడు అమరావతిపై దండెత్తాడు. మంత్రశక్తి పొందిన దుర్గముడు దేవతలపైన దండెత్తాడు. దేవతలు దుర్గమాసురుడు దాటికి తట్టుకోలేక పారిపోయి కొండ గుహల్లో తలదాచుకున్నారు. ఆనాటి నుండి అతను దుర్గమాసురుడు అన్న పేరుతో చలామణి అవసాగాడు. రక్షణ ఇస్తామని రురుడికి ఇచ్చిన వరం ఫలితంగా త్రిమూర్తులు దుర్గమాసురుణ్ణి నిలవరించలేని నిస్సహాయులై ఉండిపోతారు. ఆ విపత్కర సమయంలో నారదుడు శక్తి స్వరూపిణి పార్వతీదేవి ఒక్కతే తమను కాపాడగలుగుతుందని సూచిస్తాడు. త్రిమూర్తులతో సహా ఋషులు, దేవతలు సర్వశక్తి స్వరూపిణి అయిన ఆదిశక్తిని ప్రార్థిస్తారు. ఆ పార్వతీదేవి ప్రత్యక్షమై ఆకలితో అలమటిస్తున్న ఋషులందరికీ శక్తివంతమైన శాఖలు అనగా ఆకుకూరలు ఇచ్చి తినిపించింది. అందరూ పార్వతీదేవిని శాకాంబరి దేవిగా వర్ణించి స్తుతించారు. ఆనాటి నుండి సాత్వికాహారానికి శాకాహారం అని పేరు వచ్చింది. ఆ శక్తి స్వరూపిణి అయిన శాకాంబరీదేవి దుర్గమాసురుడి సంహారానికి నిశ్చయించుకుంది. అప్పుడు ఆమె నుండి కాళిక, భైరవి, శాంభవి, త్రిపుర మొదలైన శక్తులు 32 మంది పుట్టి దుర్గమాసురుడి రాక్షస సైన్యాన్ని సంహరించడానికి బయలుదేరారు. మొత్తం సైన్యాన్ని నాశనం చేయడానికి 9 రోజులు పట్టింది. శక్తి స్వరూపంతో పార్వతీమాత సింహవాహనాన్ని అధిష్ఠించి దుర్గముడి పైకి వెళ్ళింది. అచంచల ధైర్యంతో దుర్గముడు ఎదుర్కొన్నాడు. చివరకు శక్తి స్వరూపిణి చేతిలో చంపబడ్డాడు. ఆ రాక్షసుని ముందు నిలుచున్న శతాక్షీదేవి శరీరంలోకి ఆ రాక్షసుని శరీరం నుండి పుట్టిన తేజస్సు కలిసిపోయింది. దుర్గముడి వరప్రభావం పోయి అందరికీ వేదజ్ఞానం మళ్లీ తిరిగి లభిస్తుంది. దుర్గముడిని వధించిన కారణంగా పార్వతీదేవికి ఆనాటి నుండి దుర్గామాతగా పేరు స్థిరపడింది. అట్లా 100 నేత్రాలతో శతాక్షి అని, కూరలు పండ్లతో ప్రజలను కాపాడి శాకంబరి అని, దుర్గమాసుడిని వధించి దుర్గా అన్న పేర్లతో పూజలు అందుకుంటున్నది. దుర్గామాత ఎలా ఆవిర్భవించిందో తెలుసుకున్నాం కదా.
ఈ విధంగా అమ్మవారిని ఈరోజు పూజించడం వల్ల
సకల గ్రహ దోషములు అనగా జాతకంలో ఉన్న కుజ, రాహు క్షీణ, నీచ చంద్ర దోషముల యొక్క తీవ్రత తగ్గును.
ఇదండి ఆశ్వయుజ శుద్ధ అష్టమి నాడు దుర్గాదేవి రూపంలో అమ్మవారిని ఎలా పూజించాలో,
అలానే ఏ మంత్రాలు పఠించాలో, ఏ నైవేద్యం సమర్పించాలో, అమ్మవారికి ఏ చీర కట్టాలో,
కుమారి పూజ ఎందుకు చేస్తారో
మరియు అమ్మవారు ఎలా ఆవిర్భవించారో తెలుసుకున్నాం కదా.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా Bhakthi Samayam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.